హాయ్, హలో, నమస్తే. Welcome to Surat Bombay Discount Store. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ రోజు మీకు ఇస్తున్న కొన్ని bumper items.
Bumper items.
Regular గా 100 రూపీస్ నుంచి టాప్స్ స్టార్ట్ అవుతాయండి.
Yes, sir.
100, 120, 140 already మనం దీని ముందు వీడియో షేర్ చేశాము. సో ఈ రోజు కొంచెం సమ్మర్ స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తున్నాను.
Sure sir.
So late చేయొద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు city market, shop number 101, 102, 103, 104.
Okay, sir.
Late చేయకుండా ఈ రోజు ఏం స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తున్నామో చూపించేస్తాను.
Sure sir.
So ఈ రోజు అంటే రెగ్యులర్ కాకుండా కొంచెం summer special item.
Summer special collection.
ఇప్పుడు చూపించబోయే సైజ్ వచ్చేసరికి ఎక్సెల్.
Okay sir.
ప్రతి ఐటమ్ సైజ్ చెప్తాను, ప్రైస్ చెప్తాను, జాగ్రత్తగా గమనించండి.
Yes, sir.
కొంచెం ఆ స్క్రీన్ మీద మన మేడం గారు ప్రైస్ రాస్తారు, ఈ టాప్ ఎంత అనేది.
Yes, sir.
కొంచెం అది కనపడేలాగా స్క్రీన్ షాట్ తీసి ఫొటోస్ పెట్టండి.
Okay sir.
ఎందుకంటే ఇన్ని ఐటమ్స్ లో, ఇన్ని టాప్స్ లో మాకు ఏ ప్రైస్ ఏంటో అర్థం కావట్లేదు.
ఒక్కొక్కసారి confusion.
కొంచెం Price display అయ్యేటప్పుడు స్క్రీన్ షాట్ తీయండి.
Sure sir.
ఇప్పుడైతే ఎక్సెల్ సైజ్ ఓపెన్ చేశానండి.
XL size, umbrella pattern.
ఈ రోజు అంతా కూడా సమ్మర్ స్పెషల్ ప్యూర్ కాటన్. చూడండి, Border ఎంత హెవీ వర్క్ వస్తుందో, ఫ్రంట్ కూడా ఎంత హెవీ వర్క్ వస్తుందో.
Top, bottom. Okay.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసి ఫోర్ కలర్ మ్యాచింగ్ లో మన దగ్గర అవైలబుల్ గా ఉంది.
Yes, sir.
ఈ ఫోర్ కలర్ మ్యాచింగ్ కూడా చూపిస్తాం. ప్రైస్ వచ్చేసి కేవలం 289 రూపీస్ మాత్రమే.
289 రూపాయలు.
ప్యూర్ కాటన్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడు ఈ రోజు మాక్సిమం అంతా కూడా pure cotton share చేస్తాం.
Maroon, Bottle green, navy blue.
Next వచ్చేసి సేమ్ ప్రైస్ అండి, 289. ఇది కూడా మరొక special design.
Okay, sir. Okay sir.
Pure cotton.
Wow.
ఇది కూడా చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Yes, sir.
ఇది కూడా బార్డర్ కూడా, ఫ్రంట్ కూడా చాలా హెవీ వర్క్ వస్తుంది.
Yes, sir.
Pure cotton వస్తుంది. ఇది కూడా ఫోర్ కలర్ మ్యాచింగ్ ఇక్కడ పెట్టాము, అన్ని ఒకసారి చూపిద్దాం. ఇది కూడా ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుందండి.
Sir, 289 sir.
289 madam.
Okay, sir.
Next వచ్చేసి
సంపంగి, రామా లక్స్ గ్రీన్ అండ్ మనకి Yes, sir.
నైరాలో ఇస్తున్నాను. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి. ఇది కూడా 289 రూపీస్.
సో నైరాలో.
నైరాలో.
Yes, sir.
Border కూడా వర్క్ వస్తుంది.
ఎస్ సార్, నైరా బార్డర్ కూడా వర్క్ వచ్చింది మనకి. మ్యాంగో బుట్ట, ఫ్రంట్ అంతా కూడా ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్.
వర్క్, ఇది కూడా వచ్చేసి 289.
కేవలం 289 రూపాయలు. నైరాలో మనకి work pattern and designery pattern రెండు కలిపండి. మెటీరియల్ కూడా ఫుల్ కాటన్.
కూడా ఎక్సెల్ సైజ్ అండి.
XL size.
Pure cotton అండి.
Pure cotton.
Summer special ఇస్తున్నాను.
సో టైటిల్ సమ్మర్ స్పెషల్ అని చెప్పాం కదా, సో రిలేటెడ్ గా అన్నమాట డిజైన్స్ అన్ని కూడా.
ఇంటి దగ్గర చక్కగా ప్రశాంతంగా ఇంట్లో కానీ షాప్ లో కానీ ప్రశాంతంగా మంచి రేట్లకు అమ్ముకోండి. ప్రశాంతంగా, చల్లగా, కూల్ గా. ఇది కూడా 289.
Yes, sir. 289. Really super.
వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది. Pure cotton.
Yes, sir.
Four designs కూడా మీకు షేర్ చేశాను. ఇవన్నీ కూడా 289.
సో రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు Designs.
First design.
Yes sir.
First design.
Yes sir.
దీంట్లో వచ్చేసి colour matching.
Colours ash and కనకాంబరం షేడ్, బాటిల్ గ్రీన్.
నెక్స్ట్ వచ్చేసి నైరా కట్ లో.
నైరా కట్ లో.
Cotton, 289.
Green చూసాము.
Matching.
And వీటిలో కలర్స్ అన్నమాట. అండ్ కలర్స్ వచ్చేసరికి cement navy blue and maroon red and వంకాయ కలర్ అండి.
ఇది కూడా 289, XL size.
Light chart.
Colour matching.
Colour chart cool colours వచ్చినాయండి. సంపంగి అండ్ మనకి రామా గ్రీన్ అండ్ పిస్తా గ్రీన్ షేడ్.
ఇది కూడా 289.
Purple.
Colour matching.
Colour chart.
Four design share చేశానండి. ఫోర్ కూడా XL size, pure cotton.
And bottle green, navy blue.
so ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి ఐటమ్, మంచి ప్రైసెస్ అమ్ముకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు షేర్ చేయబోయే ఐటమ్ అంతా కూడా 299.
299 లో.
299 item, special item.
Okay sir.
299 లో మీకు వచ్చేసరికి ఫోర్ డిజైన్స్ షేర్ చేస్తున్నాను.
Okay sir.
Size వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ ఉంటుందండి.
సో 299 లో ఎక్సెల్ సైజ్ లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. వావ్, డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉంది.
హెవీ రేయన్ అంటారండి.
చాలా హెవీ ఉంది సార్, రియల్లీ.
ఫ్రంట్ అంతా కూడా హెవీ.
ఫ్రంట్ అంతా ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్ వస్తుంది. కొంచెం క్వాలిటీ చాలా హెవీ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాషబుల్ చేసినా కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
కంప్లీట్ వాషబుల్.
చాలా చాలా స్పెషల్ గా.
చాలా బాగుంది.
నెక్స్ట్ ఇప్పుడు నేను షేర్ చేయబోయే సైజెస్ అన్ని XL size, 299.
Yes sir.
Next design.
So first of all designs చూడండి, తర్వాత కలర్ చార్ట్ చూద్దాము.
చార్ట్, డిజైన్స్.
వావ్, కనకాంబరం కలర్ చాలా బాగుంది.
Belt.
అండ్ వచ్చింది నెక్, వీ నెక్ వచ్చేసి చూడండి, కింద వరకు మనకి వచ్చి సెంటర్ లో స్మాల్ కట్ అనమాట.
చాలా ఇవన్నీ కూడా
అంబ్రిల్లా ప్యాటర్న్ 299 లో ఎక్సెల్ సైజ్ లో.
కదండి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇంకా ఎక్కువ డిజైన్స్, ఎక్కువ మోడల్స్ చూడాలనుకుంటే షాప్ విజిట్ చేయండి.
షాప్ ని విజిట్ చేసేయండి. గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే మనకి షాప్ ఉంటుంది.
ప్యూర్ కాటన్ అండి, 299.
Yes, sir.
చాలా సంథింగ్.
కలర్ కూడా చాలా బాగుంది. ఇది నైరా అండి. సైడ్ అంతా కూడా మనకి వచ్చి డిజైన్ చూడండి.
వర్క్ కూడా వస్తుంది.
చాలా బాగుంది. అవును, సైడ్ నైరా మీద.
నెక్స్ట్ ఇది కూడా.
అండ్ కలర్ చార్ట్ అనేది మళ్ళీ షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ చూడండి, 299 XL.
Real mirror with lining తో వస్తుంది.
ఇది ఫోర్త్ డిజైన్. అండ్ మనకి రియల్ మిరర్ కాంట్రాస్ట్ లో ఒరిజినల్ అనమాట.
దీనికి ఇట్లా డిజైన్ మారిద్ది.
అంబ్రిల్లా ప్యాటర్న్. సెల్ఫ్ కలర్ అయినా కూడా మనకి ప్యాచ్ అనేది డిఫరెంట్ డిజైన్ వచ్చింది.
ఇది వచ్చేసి 299 XL Size.
sir.
Colour matching కూడా చాలా బాగుంటుంది, కలర్ మ్యాచింగ్.
పింక్, అలానే మనకి Lux green, orange colour, lemon yellow colour. First design, colour chart.
Naira cut, XL size, side కూడా వర్క్ వస్తుంది. 299, colour chart.
సంపంగి కలర్, అలానే onion shade and sea green, ash colour.
Next వచ్చేసి ఇది కూడా స్పెషల్, ఇది విత్ లైనింగ్ తో వస్తుంది, 299.
Yes, sir.
ఇది కూడా బెల్ట్ మోడల్, కలర్.
అండ్ సెంటర్ లో చిన్న కట్ చాలా బాగుంది వెస్టర్న్ షేడ్ లో. ఎల్లో కలర్, అలానే మనకి వచ్చరికి black colour and light grey అండి.
నెక్స్ట్ వచ్చేసి హెవీ రేయన్ వస్తుందండి, ఫుల్ వాషబుల్. ఇది కూడా 299, colour matching.
Yes sir. Leafy green, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి నావీ బ్లూ, అలానే మనకి ఎల్లో కలర్.
మీకు ఎక్సెల్ లో కలర్ మ్యాచింగ్స్, ఎక్సెల్స్ మోడల్స్ చూపించాను. ఎక్సెల్ లో ఇంకొంచెం హెవీ, ఇంకొంచెం స్పెషల్ డిజైన్స్ ఉన్నాయి. అది షేర్ చేసే లోపు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ అనేది ఇంట్రడ్యూస్ చేస్తున్నాను.
Okay sir.
Leggings ఒక స్పెషల్ ఆఫర్ అనేది ఇస్తున్నాను. ఎవరు miss చేసుకోవద్దు.
So, leggings.
మీరు ఇక్కడ ఒక్కసారి వాచ్ చేయండి. First మన షాప్ అంతా ఒక రౌండ్ లైక్ చేయండి.
Okay, sir. Sure sir.
మన షాప్ అంతా అసలు ఏమేమి
సో లెగ్గిన్స్ చూసే ముందు ఇంకా కలెక్షన్ ఏంటనేది.
టాప్స్ ₹100.
100, 105, 110 ఇలా అనమాట. ₹100 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి, గమనించండి. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ సైడ్ కట్స్ ఉంటాయి.
ఇంకా మన దగ్గర 120.
ఓకే సార్. చాలా కలెక్షన్ ఉంది కదా. Yes sir.
140, 150 ఇట్లా మోడల్స్.
Yes sir.
ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇవన్నీ కూడా డబుల్ ఎక్సెల్ సైజెస్.
Yes, sir. డబల్ ఎక్సెల్ లో, డబల్ ఎక్సెల్ లో.
కొత్త డిజైన్స్ వచ్చేసి మొత్తం.
Wow wow wow.
ఇంకా మీరు ఇక్కడ గమనించినట్టయితే XL size.
Yes sir. XL.
ఎంత హెవీ స్టాక్ ఉంటుందో.
Oh my God.
Models, number of models.
ఈ లైన్ ఇప్పుడు ఇంతే ఉంటుందండి, కొత్త కొత్త డిజైన్స్ తో. ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు.
ఇంకా కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసి ఇంకా వెస్టర్న్ స్టైల్స్ ఉన్నాయి.
Yes, sir. Western.
ఇంకా ఒక లుక్ వేసినట్టయితే ఇవన్నీ కూడా కొంచెం స్పెషల్ పార్టీ వేర్ డిజైన్స్ ఇవన్నీ కూడా. ఇంకా
సో పార్టీ వేర్ మనకి ప్లస్ సైజెస్ వరకు అందుబాటులో ఉంటాయి, బిగ్ సైజెస్ వరకు.
ఉన్నాయా లేవో అని అనుమానమే వద్దండి. బిగ్ సైజెస్ కూడా ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ మీరు ఇట్లా ఒక రౌండ్ వేస్తే ఒకసారి టూ పీసెస్ సెట్స్ కూడా చూపిస్తాం మీకు. ఏంటో కనుక్కోమా, టూ పీస్ సెట్స్ మేడం ఇటు వచ్చి.
అసలు ఇక్కడ చూడండి, డిస్ప్లే అదిరిపోయింది ఈ రోజు మాత్రం. ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూసారు కదా, చూస్తూనే ఉంటారండి. డిస్ప్లే.
నెక్స్ట్ వచ్చేసి లెగిన్స్ మేడం.
లెగ్గిన్స్.
లెగ్గిన్స్ ఒకసారి ఇది గమనించండి.
Yes sir.
ఇది జిఎం బ్రాండ్ కోరిక. ఇప్పుడు మనం రన్నింగ్ ₹135 అమ్ముతున్నాము. ఈ ఐటమ్ లో ఒక స్పెషల్ ఆఫర్ వచ్చింది, చెప్తా మీకు.
Okay sir.
ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫాక్చరింగ్ వస్తుంది. ఇదైతే ఇట్లా సూరత్ బాంబే స్టోర్ అని ఓన్ మ్యానుఫాక్చరింగ్, అంటే మన సొంత మ్యానుఫాక్చరింగ్, మనమే తయారు చేసేది. చాలా చాలా సూపర్ గా ఉంటుంది. L, XL, double XL available. ₹135, full guarantee, piece to piece guarantee.
Yes sir.
Piece to piece చెప్పి అమ్ముకోవచ్చు, no problem.
So Surat Bombay own manufacturing leggings, L, XL, double XL, ₹135, two piece sets.
Three piece sets.
Three piece sets.
Big sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ ఉన్నాయి.
ఎస్ సార్, యాంకిల్స్ చూస్తున్నారు కదా, ఇలానే కళ్ళు చెదిరే కలెక్షన్ ఉంటుందండి. Night dresses, yes sir.
Feeding.
Feeding tops, చున్నీలు, Yes, sir.
palazzos, night pants, dupattas, scarfs. All models available ఉంటాయండి.
All models.
Next అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir.
ఇంకా ఏం సైజ్, ఇంకా కొత్త కొత్త స్టాక్స్ ఓపెన్ చేయాల్సిన పార్సల్స్ ఓపెన్ చేద్దాము.
చూడండి, ఇవన్నీ కూడా ఇంకా ఎన్నెన్నో ఉంటాయండి ఇలా బండిల్స్ మీకు రెడీగా. న్యూ స్టాక్స్, న్యూ డిజైన్స్ అన్నమాట అవన్నీ కూడా.
సో ఇప్పుడు ఈ స్పెషల్ ఆఫర్ గురించి చెప్తున్నాను.
Yes sir.
ఈ లెగిన్స్ అన్ని కూడా ఒక స్పెషల్ ఆఫర్ కింద మనం పర్చేజ్ చేసామండి. ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉన్నాయి.
Yes sir.
వీటిలో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలనుకుంటే ₹135 పడతాయి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కావాలంటే ₹135 పడతాయి. అవి మీరు కంటిన్యూగా మనం అమ్ముతూనే ఉన్నాం, తీసుకోవచ్చు. కానీ ఎల్ సైజ్ లో మాత్రం ఒక స్పెషల్ ఆఫర్ ఉంది. ఎల్ సైజ్ లో ఒక స్పెషల్ ఆఫర్ ఉంది. ఆ ఆఫర్ ఏంటనేది చూద్దాం.
Sure sir. So మనకి స్పెసిఫిక్ గా ఎల్ సైజ్ లో, లార్జ్ సైజ్ లో, ఎస్ సార్.
L size లో ఏంటి స్పెషల్ ఆఫర్ అనేది ఒకసారి గమనించి ఇందాక మీకు ఈ కంపెనీ మీకు అక్కడ చూపించాను.
Sure, sir. ఆ కోరిక అని ఒక చెప్పారు సార్ మాకు.
ఇది వచ్చేసి మీకు అక్కడ 135 రన్నింగ్ ఐటమ్ చూపించా. అది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ సైజ్ ₹135 అమ్ముతాము.
Yes sir.
Next దీంట్లో ఏంటి స్పెషల్ మీరు గమనించినట్టు ఇవన్నీ ఎల్ సైజ్ అండి.
Yes sir.
ఇవన్నీ కూడా L size.
So large size లో full collection, full collection, all colours, all colours.
మనం గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు ఈ brand ని.
Sure,
మేడం గారు చూస్తున్నారు, మీకు అది కూడా చూపిస్తాను.
Sure, sir.
గూగుల్లో వచ్చేసరికి ఇట్లా కోరిక లెగిన్స్.
Yes sir.
Leggings అని కూడా మీరు కొట్టుకోవచ్చు గూగుల్లో.
సో ఈ లోపు ఇటు ఒక్కసారి వాచ్ చేయండి. మనకి కిడ్స్ కలెక్షన్ అన్నమాట. కిడ్స్ కలెక్షన్ కూడా ఆల్ ఆల్ ఐటమ్స్ మీకు అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. ఎస్ సార్, ఇది
సేమ్ అన్నమాట. కోరిక లెగిన్స్. కోరిక లెగిన్స్.
ఎస్ సార్, సేమ్ గమనించారు కదా బ్రాండ్ అంతా కూడా.
సేమ్ ఐటమ్ వస్తుంది.
Yes sir.
Net slow ఉంది, సేమ్ ఐటమ్ వస్తుంది. కోరిక లెగ్గిన్స్ అండి. దీని ఇక్కడ మ్యానుఫాక్చరింగ్ ప్రైస్ కూడా రాశారు. ఇది వచ్చేసి ఎం సైజ్ నుంచి అవైలబుల్ అండి. ఎం సైజ్ వచ్చేసి 91.
ఓకే సార్, ఎం ₹91.
Plus GST.
Yes sir.
ఇది ఎక్కడ మ్యానుఫాక్చరింగ్
యూనిట్ కార్డ్ కంప్లీట్ గా.
91 plus GST. M size L, XL, double XL available ఉంటాయి.
Yes, sir.
General గా ఎల్ సైజ్ మనం ఇస్తున్న ఆఫర్ ఏంటంటే, దీంట్లో ఎల్ సైజ్ వచ్చేసరికి నేను ఇస్తున్నాను కేవలం ₹75 మాత్రమే.
సో చూసారు కదా.
₹75 మాత్రమే. మీరు మ్యానుఫాక్చరింగ్ దగ్గర 91 ప్లస్ జిఎస్టీ, మళ్ళీ మీ ట్రాన్స్పోర్ట్ మీ చేతికి రావాలి. మీ చేతికి వచ్చేసరికి ₹120 పడుతుంది.
ఈజీగా.
మళ్ళీ మీరు అమ్ముకోవాలా. కానీ నేను ఇస్తున్నాను ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి.
Yes, sir.
Sir.
Minimum 30 అంటే 30 లెగ్గిన్స్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ఆఫర్.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి స్ట్రెచ్ కూడా ఫుల్ ఉంటుందండి. Branded item, piece to piece guarantee చెప్పి అమ్ముకోండి, ఏం తేడా ఉండదు.
Yes sir.
అయితే 30 లెగ్గిన్స్ ఏం వేస్తాను చూడండి. మీరు గమనించినట్లయితే అన్ని main colours gold, Rama green, orange, navy blue, black, red, white, green, all main colours ఉన్నాయండి.
Yes sir. Yes sir.
Next వచ్చేసి ఇంకో కంపెనీ లొసిటా.
లోసేటా.
ఇది కూడా గూగుల్లో నెత్తుకోవచ్చు చక్కగా, ప్రాబ్లం లేదు, గూగుల్లో నెత్తుకోవచ్చు. ఈ కంపెనీ కూడా, ఈ కంపెనీ లోగో కూడా వస్తుంది.
Yes sir.
దీనికన్నా ఇంకా హెవీ కంపెనీ, దీనికి ఈ కోరిక కన్నా ఇంకా హెవీ క్వాలిటీ.
సేమ్ ఇలానే లోగో ఉంటుందండి.
ఇది కూడా 75 రూపాయలు మాత్రమే ఇస్తున్నాను. కానీ Minimum 30 తీసుకోవాలి.
Really amazing. Minimum 30.
30 అంటే కలర్స్ అన్ని మిక్స్ చేసి వేస్తా. రెడ్ కొన్ని, బ్లాక్ కొన్ని, వైట్ కొన్ని, పింక్ కొన్ని, అలా మిక్స్ చేసి 30 లెగ్గిన్స్ ఇస్తాను. 30 లెగ్గిన్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ 75 రూపీస్.
Okay sir.
మళ్ళీ దయచేసి అన్న ఎక్సెల్ ఇస్తారా, డబుల్ ఎక్సెల్, XL double XL కూడా ఇస్తా, కానీ 135 రూపాయలు పడతాయి.
Okay sir.
L size లో మాత్రం ఈ ఆఫర్, ఎందుకంటే సమ్మర్ ఉంది కదా, ఇంటి దగ్గర అందరు చిన్న చిన్న పిల్లలు అంటే కాలేజీ పిల్లలు, 10th Class పిల్లలు, కాలేజీ పిల్లలు ఎక్కువ ఎల్ సైజే బాగా నడిచింది, ఎల్ సైజే మంచిగా వ్యాపారం జరిగింది.
Yes sir. అవును.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇది పాడయ్యే వస్తువేం కాదు, చక్కగా హ్యాపీగా అమ్ముకోవచ్చు మంచి లాభానికి.
అవును.
ఎంఆర్పి వచ్చేసరికి 200, 250 అలా ఉంటుంది ఎంఆర్పి వచ్చేసరికి. సో చక్కగా 150 రూపాయలకి, అంటే కాయ కాయ అంటారు కదా, అట్లాగా మస్తుగా కష్టపడకుండా డిమాండ్ గా అమ్ముకోవచ్చు.
Yes sir.
ఓకేనా? 75 Rupees పడుతుంది.
Okay sir.
30 లెగ్గిన్స్ తీసుకోవాలి, 30 తీసుకోవాలా.
మినిమం 30 తీసుకోవాలి.
next XL లో ఇంకొన్ని స్పెషల్ డిజైన్స్ చూద్దాం.
Sure sir. Okay sir.
XL లో మనం 280, 300 రేంజ్ లో చూసాం కదా.
Yes sir.
Next అలాగే ఎల్ సైజ్ లో ఉన్న బంపర్ ఆఫర్ కూడా చూసాం కదా.
Sure sir.
XL size లో ఇంకొంచెం హెవీ క్వాలిటీ చూపిస్తున్నాను చూడండి. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది
సో XL size and మనకి హెవీ, ఇంకా హెవీ అనమాట.
చూడండి. బార్డర్ కూడా చాలా హెవీ వస్తుంది, సైడ్ కట్ కూడా వర్క్ వస్తుంది, నెక్ కూడా చాలా చాలా హెవీ వర్క్ వస్తుంది.
సైడు.
వేసుకోండి Fast వేసుకోండి.
Yes sir.
దీంట్లో వచ్చేసి కలర్ Matching కూడా సూపర్ గా ఉంటుందండి.
Bandhani foil.
ఫస్ట్ అయితే డిజైన్స్ చూడండి, నెక్స్ట్ కలర్స్ మోడల్స్ అనేవి నేను చూపిస్తాను మీకు. ఇదొక design madam.
Yes sir.
Next వచ్చేసి
So first of all design వారీగా వాచ్ చేయండి, తర్వాత ఆ డిజైన్లో వచ్చిన కలర్స్ అనేది క్లారిటీ ఇద్దాము.
ఇదొక డిజైన్.
రాణి పింక్ భలే ఉంది.
చక్కగా నిదానంగా నీట్ గా చూసుకోండి. అన్ని సెట్స్ రేట్లు అన్ని చెప్తాను.
ఓ నైస్.
ఇవి కూడా అన్ని ఎక్సెల్ సైజెస్ అండి. ఇవి కూడా అన్ని XL sizes చెప్తున్నాను.
XL sizes. So really మస్తు మంచి మంచి డిజైన్స్ అండి, చాలా బాగుంది.
మరొక స్పెషల్ డిజైన్.
ఓ నైస్.
అన్ని కూడా హెవీ క్వాలిటీ వస్తుంది, మస్తు క్వాలిటీ ఉంటుంది. అన్ని కూడా Full guarantee చెప్పి అమ్ముకోండి.
Yes sir.
నెక్స్ట్ మరొక డిజైన్.
Oh
ఇప్పుడు వచ్చేసి టోటల్ గా 4 డిజైన్ షేర్ చేశాను కదా. ఫస్ట్ డిజైన్ ఇది హెవీ ఫాయిల్ అంటారు. ఫస్ట్ చూడండి మేడం, ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది, Heavy foil వస్తుంది, విత్ లైనింగ్ తో వస్తుంది.
yes sir. Yes sir.
First అయితే ఫ్రంట్ వర్క్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి border work, cut work చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Border. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. కలర్ మ్యాచింగ్ మస్తు ఉంది. కేవలం 369. colour Matching చూడండి.
Yes sir. 369 రూపాయలండి. మనకి వచ్చరికి చెర్రీ పింక్, అలానే ఆనియన్ షేడ్, అలానే మనకి emerald green and sea green అండి.
నెక్స్ట్ వచ్చేసి చూడండి Beautiful collection.
Yes sir.
ఇది ఒక special గా ఉంది.
Light colour chart, cool colour.
కలర్ Matching చాలా కూల్ గా ఉంది. ఈ కలర్ మ్యాచింగ్ వచ్చేసరికి ఒక ప్యాకెట్ లో 4 వస్తాయి.
Yes sir.
2 ఎక్సెల్ ఉంటాయి, 2 డబల్ ఎక్సెల్ ఉంటాయి.
ఓహో.
ఇది ఒక జాక్పాట్ ఐటమ్. ఇది కూడా కేవలం 379 రూపీస్ మాత్రమే.
Okay sir.
అండ్ మనకి పింక్ కలర్, గ్రీన్. గ్రీన్ లో రెండు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్, పింక్ లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక హెవీ, ఓ ఇదైతే ప్రైస్ అమేజింగ్ ఉంది.
Yes sir.
చూడండి, ఎంత హెవీ ఫాయిల్ ఉంది, Naira cut work, border work ఉంది. కానీ ప్రైస్ అయితే చాలా తక్కువ ఉంది, కేవలం 349.
Oh,
కలర్ మ్యాచింగ్ కూడా చూడొచ్చు, XL size available.
349, amazing. అది కూడా foil border, black, tomato red, yellow, cherry pink.
Next ఇది కూడా అంతే మేడం, ఇది కూడా చూడండి border work ఉంది అంటే అయ్యొద్దా?
వేసుకోవాలనుకున్న వాళ్ళు టూ తీసుకోండి ఇవి మాత్రం. Yes sir.
ఇవి తీసుకోండి అంటే అన్ని బాగుంటాయండి.
So
ఏ కస్టమర్కి ఏది నచ్చితే అది తీసుకోండి.
yes sir. Yes sir.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అంటే అన్న మినిమం 5,000 కొనాలి, 10,000 అలా మన దగ్గర షరతులు ఏం లేవండి. చక్కగా మీకు ఏది నచ్చితే అది హోల్సేల్ అంటే సెట్ టు సెట్, చక్కగా ఒక సెట్, రెండు సెట్లు, మూడు సెట్లు, ఎన్ని సెట్లు నచ్చితే అన్ని సెట్లు పడు. లేదు అన్న లెగ్గిన్స్ వేరే చోట అలా కొనేసాము, టాప్సే కావాలి టాప్సే బుక్ చేసుకోండి. అరే అన్న తెలియక వేరే చోట టాప్స్ కొన్నామన్నా కానీ లెగ్గిన్స్ మంచి ఆఫర్ ఇచ్చామన్నా లెగ్గిన్స్ బుక్ చేసుకోండి, లెగ్గిన్స్ బుక్ చేసుకోండి.
Okay sir. Okay sir.
మీకు ఏది నీడ్ అంటే ఏది అవసరం ఉంటే మన సూరత్ బాంబే నుంచి మీకు ఏది అవసరం ఉంటే అది చక్కగా బుక్ చేసుకోండి.
ఏది అవసరం ఉంటే అది.
వన్ డేలో ఫాస్ట్ డెలివరీ వస్తుంది. నెక్స్ట్ అలా ఒక రెండు సెట్లు నచ్చితే రెండు సెట్లు బుక్ చేసుకోండి, ప్రాబ్లం లేదు.
Okay sir.
చక్కగా మీ దగ్గర ఇంకొంచెం స్టాక్ ఉందనుకో, ఈ స్టాక్ కొంచెం కలుపుకోండి, బాగుంటుంది, చక్కగా బిజినెస్ రన్నింగ్ అవుతుంది. ఇది కూడా 349.
సో బాందిని డిజైన్ అండి. మనకి సైడ్ అండ్ మనకి కింద అంతా కూడా నెక్ కి full work and red colour and black colour, chocolate colour, green colour.
ఇది కూడా 4 కలర్ మ్యాచ్. so ఇప్పుడైతే మీరు ఎక్సెల్ లో వాచ్ చేశారు, Double XL designs కూడా వాచ్ చేద్దాం.
Yes sir. Sure sir.
Open చేస్తున్నానండి. డబుల్ ఎక్సెల్ లో కూడా తక్కువ రేట్ అంటే 100, 105, 120, 130 ఉంటాయి.
Daily wear common.
daily Wear regular గా ఉంటాయి. అవి షేర్ చేయట్లేదు, ఆల్రెడీ పాత వీడియోలో షేర్ చేశాను కాబట్టి ఈసారి సమ్మర్ స్పెషల్ అన్నాం కదా, సమ్మర్ స్పెషల్ మీకు టాప్స్ షేర్ చేస్తున్నాను.
Yes sir. అవును సార్, అవును. Okay sir.
First item చూడండి,
వావ్, చాలా బాగుంది.
ప్యూర్ కాటన్ అండి, With lining తో వస్తుంది.
Yes sir.
చాలా వెరైటీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
చాలా కూల్ గా, ప్లెజెంట్ గా, క్లాసీగా ఉందండి. మంచి pink and white colour combination and double XL size, umbrella pattern, side ropes and మనకి 3/4 హ్యాండ్స్. మెటీరియల్ వచ్చేసరికి మనకి కాటన్ అండ్ డబుల్ ఎక్స్ఎల్ లో సెకండ్ డిజైన్. ఈ రోజు మనం సమ్మర్ స్పెషల్ లో చేసేది.
ఇప్పుడు 2 డిజైన్స్ ఓపెన్ చేశాను కదా, ఈ 2 డిజైన్స్ ప్రైస్ వచ్చేసరికి 269.
Okay sir.
First design special ఏంది, double XL. double XL అంటే పక్కా డబుల్ ఎక్స్ఎల్ వస్తుందండి.
Yes sir.
కొంతమంది అంటారు Double XL రావట్లేదు అన్న, ఈ హ్యాండ్ సరిపోవట్లేదు అన్న.
Measurements.
ఇమిటేషన్స్ కొన్నా, ఒక బ్రాండెడ్ లేని కొన్నా మీకు అలానే వస్తాయి. మన సూరత్ బాంబేలో ఇప్పటి వరకు 1% కూడా రిమార్క్ లేదు.
అవును సార్.
ఏ సైజ్ చెప్తామో ఆ సైజే వస్తుంది.
పక్కా.
ఒకవేళ సైజ్ రాకపోతే చెప్తాం మనం ముందుగానే, కస్టమర్ ఇబ్బంది పడకూడదు అమ్మేటప్పుడు అని. ఇది వచ్చేసి పక్కా డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుందండి. చూడండి మీరు కూడా, వస్తుందంటే వస్తుంది, double XL size పక్కా వస్తుంది.
వస్తుంది అంటే వస్తుంది. Yes sir.
ఇట్లా ఫ్రంట్ వరకు దీని స్పెషల్ గా హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ ఆల్సో మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్, సైడ్ నైరా అండ్ మంచి కుంకుమ ఎరుపు, అలానే మనకి orange colour, navy blue colour and ash colour.
ఈ ఐటమ్ వచ్చేసరికి 269 రూపీస్ మాత్రమే, 4 కలర్ మ్యాచింగ్.
And second design చెప్పాం కదా కాటన్ లో.
Next వచ్చేసి ఇది కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, కలర్ మ్యాచింగ్ విత్ లైనింగ్ తో వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
సూపర్ ఉంది సార్.
ఇది కూడా 4 కలర్ మ్యాచింగ్ 269.
బేబీ పింక్ అండి. అలానే వీటిలో కలర్స్ ఆరెంజ్ అండ్ మనకి లెమన్ ఎల్లో, అలానే మనకి స్కై బ్లూ కలర్.
ఇప్పుడు వచ్చేసరికి మనం 289 లో కొన్ని డిజైన్స్ వాచ్ చేద్దాం.
Yes sir. 289 రూపాయల్లో సమ్మర్ కలెక్షన్ లో డబల్ ఎక్స్ఎల్ సైజు వచ్చేస్తున్నామండి.
డబల్ ఎక్స్ఎల్ సైజెస్ వాచ్ చేద్దాం.
Yes sir. Naira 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 Naira.
289లో చాలా కొత్తగా ఉంటాయి డిజైన్స్, మ్యాచింగ్స్ ఇవన్నీ కూడా.
Yes sir, చాలా బాగుంది.
దీంట్లో వచ్చేసి ఒక 3 డిజైన్స్ షేర్ చేస్తున్నాను.
Very nice, really look amazing.
చక్కగా ఏ Designs నచ్చితే ఆ డిజైన్స్ మీరు బుక్ చేసుకోండి చక్కగా.
Okay sir, okay sir.
ఈ 3 డిజైన్స్ కూడా సూపర్ గా ఉంటాయి.
Okay, ఇది ఫస్ట్ డిజైన్. మళ్ళీ కలర్ చార్ట్ చూపిస్తాం. ఇది సెకండ్ డిజైన్ అండి. అబ్బా, కింద బార్డర్ వర్క్ చూడండి. అండ్ మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ అండ్ మనకి నెక్ వర్క్ అనమాట. భలే ఉందండి, చాలా బాగుంది. థర్డ్ డిజైన్
ఇప్పుడు 3 డిజైన్స్ ఓపెన్ చేశానండి. ఇవి వచ్చేసి 289, 289 రూపాయలు పడతాయి.
సార్ చాలా బాగున్నాయి sir.
ఫస్ట్ డిజైన్ మేడం, దీని స్పెషల్స్ ఏంటి?
Yes sir.
Pure cotton, double XL size, front work ఒకసారి చూడండి.
Okay, full work, border work.
next అట్లాగే బోర్డర్ వర్క్ Super ఉంటుంది. డబుల్ బోర్డర్ వర్క్ కేవలం 289.
Yes sir.
4 colour matching చూసేయండి.
ఇందులో కలర్స్ అండి. ఇది మనకి సిమెంట్ కలరు, అలానే మనకి గ్రీను, అలానే మనకి వచ్చరికి సీ గ్రీను అండ్ మనకి వచ్చరికి లైట్ ఉల్లి పొట్టు కలరు.
నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇది కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
చాలా బాగుంది.
అంత హెవీ వర్క్ వస్తుంది.
Yes sir, really sir.
front border కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇది కూడా same price madam, 289. Colour matching చూడండి.
289. And మనకి వచ్చరికి స్కై బ్లూ, అలానే మనకి సిమెంట్ కలర్, అలానే మనకి వచ్చరికి ఆనియన్ pink.
ఇంకా ఇలాంటి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం గుంటూరులో ఉన్న మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి.
Yes sir,
గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. Shop number 101, 102, 103, 104.
city market.
అలాగే స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతాయి, ఆన్లైన్ ఆర్డర్స్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, దానికి ఆర్డర్ పెట్టుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి చక్కగా. ఇది కూడా చూస్తున్నాను మనం బెస్ట్ ప్రైస్ అండి. ఇది కూడా నైరా కట్ వస్తుంది, నైరా కట్ వర్క్ వస్తుంది.
Yes sir, Naira మీద డిజైన్ కూడా ఉంది.
కేవలం 289 rupees, double XL size.
Double XL size, brinjal colour, అలానే మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చేసి ఆర్మీ గ్రీను అండ్ మనకి ఐస్ బ్లూ. భలే ఉన్నాయి కలర్స్, డిజైన్స్ మస్తున్నాయండి.
Double XL size అండి.
Okay sir,
ఇది కూడా చూడండి, ఫ్రంట్ అంతా హెవీ వర్క్ వస్తుంది.
ఫుల్ వర్క్ వచ్చిందండి. అలానే మనకి సైడ్ వర్క్ వచ్చింది.
సైడ్ నైరా కట్ వస్తుంది, నైరా కూడా వర్క్ వస్తుంది. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి 299 మాత్రమే. Double XL size, 299, Naira cut, full work, colour matching.
Yes sir, yes sir. Black colour, అలానే బాటిల్ గ్రీన్, అలానే మనకి red colour, navy blue colour and design అయితే వాచ్ చేయండి. నైరా ప్యాటర్న్ అనమాట.
Next వచ్చేసి మరొక డబుల్ ఎక్స్ఎల్ లో మరొక స్పెషల్ డిజైన్.
Yes sir. ఓకే
ఇది కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
okay, white అండ్ మనకి వచ్చరికి red cream.
Pochampally special design front అంతా కూడా.
Yes sir.
ఇది కూడా అంతే మేడం, కేవలం 299, double XL size, special 4 colour matching.
Okay, double XL size 299 అండి. మనకి రెడ్ బార్డర్ అనేది బార్డర్ లో మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కామన్ ఉంటుంది అనమాట. మనకి బ్లాక్, వంకాయ కలరు, అలానే మనకి వచ్చరికి డార్క్ మనకి నెమలి పింఛం గ్రీను.
నెక్స్ట్ వచ్చేసి షోరూమ్ ఐటమ్ ఇంకా ఓపెన్ చేస్తున్నాను.
Okay sir.
ఇదంతా కూడా మనం ఒక బ్రాండెడ్ షోరూమ్స్ లో చూడొచ్చు, 999 అమ్ముతారు రిటైల్.
Yes sir.
అలాంటి ఒక స్పెషల్ ఇది బ్రాండ్ మేడం. ఇది లెమ్రాన్ అని ఒక స్పెషల్ బ్రాండ్ వస్తుంది, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay,
ఇది కూడా అంతే, ఫ్రంట్ వరకు సైడ్ కూడా ఇట్లా నైరా కట్ వర్క్ వస్తుంది, చాలా బాగుంటుంది.
side కూడా మనకి వరకు
కానీ మన సూరత్ బాంబే నుంచి మీకు ఇస్తున్న కేవలం 329 rupees, double XL size, colour matching watch చేయండి.
double XL size కేవలం 329 రూపాయలు. మొత్తం అంతా కూడా డిజిటల్ మనకి ఫాయిల్ వస్తుంది. కొంచెం కలర్ అనేది రిలేటెడ్ గా కొద్దిగా ఉంటుందండి. మెరూను, అలానే మనకి బ్లూ, అలానే మనకి వచ్చరికి బచ్చల పండు షేడు.
నెక్స్ట్ వచ్చేసి మీకోసం ఇస్తున్నాను 349 లో లాంగ్ ఫ్రాక్.
Yes sir.
మేము హైట్ ఉంటాం, లావు ఉంటాం అన్న అంటారు కదా, XXL size లో లాంగ్ ఫ్రాక్ చూడండి.
ఓకే సార్, కొంచెం ఆల్మోస్ట్ ఫ్లోర్ వచ్చింది.
ఎంత లాంగ్, చాలా ఫ్లోర్ లెంత్ లాగా వస్తుంది, చాలా బాగుంటుంది.
Front border.
Front work వస్తుంది, బార్డర్ కూడా స్పెషల్ గా మీకు సపరేట్ ప్రింట్ లాగా వస్తుంది. చూడండి, ఇది కూడా ప్రింట్ వస్తుంది. కేవలం 349 XXL size, 4 colour special matching.
Yes sir. Double XL size 349 రూపాయలు. వైన్ కలర్, అలానే మనకి black colour and green colour, అలానే మనకి నావీ బ్లూ. సో చూసారు కదండి, మనకి లెగ్గిన్ లో కూడా ఆఫర్ అనేది విన్నారు కదా. మినిమం 30 తీసుకోవాలి, 75 రూపాయలు పడుతుంది. అన్ని కూడా ఎల్ సైజులో మీకు కలెక్షన్ లాట్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Guntur city market, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104.
XL లో ఆలియాలో స్పెషల్ డిజైన్ కావాలని అడిగారా, చూసేయండి.
Yes sir, చాలా బాగుంది.
with lining తో వస్తుంది. XXL లో డిజిటల్ వస్తుంది. ఆలియా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది madam.
Yes sir, cute.
ఇది వచ్చేసి Naira కూడా వచ్చింది, రాలేదు. దీంట్లో వచ్చేసి special colour matching అండి, 2 కలర్ స్పెషల్ మ్యాచింగ్ వచ్చింది.
Okay. డిజైన్ కూడా చాలా కొత్తగా ఉంది, డిజిటలైజ్డ్ గా ఉంది. ఆలియా నెక్ అనమాట. వెరీ నైస్. పింక్ అండ్ మనకి blue.
Alia special matching 2 colour matching లో వచ్చింది.
Yes sir. ఓ
XXL size కేవలం 379 రూపీస్ మాత్రమే. ఈ 2 కలర్ స్పెషల్ మ్యాచింగ్ అనమాట.
379 రూపాయలు.
ఈ 2 కలర్సే వస్తాయి దీంట్లో.
వెరీ నైస్ అండి, చాలా బాగుంది మెటీరియల్ కూడా.
కాబట్టి నైట్ డ్రెస్సెస్ కూడా షేర్ చేయాల్సిందే.
చాలా నీడ్ ఉంటుంది సార్ అసలు.
దీంట్లో అయితే అన్ని సైజెస్ వస్తాయి madam.
All sizes.
Branded item, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
ఫస్ట్ అయితే మీరు ఇక్కడ MRP గమనించండి,
MRP 525 రూపాయలు sir.
525 MRP ఉంటుంది. మంచి బ్రాండెడ్ ఐటమ్.
Okay sir.
ఇంతకుముందు మనం 400 లో ఒక ఐటమ్ షేర్ చేసాము, అది స్టాక్ అయిపోయింది. మళ్ళీ ఇది కొత్త ఐటమ్ వచ్చింది, దానికన్నా ప్రైస్ తక్కువ ఉంది.
Okay sir.
బాగుంటుంది ఐటమ్. ఒకటి ఓపెన్ చేస్తే శాంపుల్ మీకు. ఇప్పుడు నేను ఓపెన్ చేయబోయే సైజు ఎల్ అండి.
Okay sir. బ్రాండెడ్లో అనమాట.
బ్రాండెడ్ ఐటమ్ చాలా స్పెషల్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి.
చాలా. Yes sir.
ప్యాంటు చూడండి, ఎల్ సైజ్ ఎంత ఫ్రీ సైజ్ లాగా వచ్చిందో, చాలా పట్టుకుంటేనే చాలా స్మూత్ గా ఉంది.
Okay, bottom. అవును. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీల్ చాలా బాగుంది, ఫీల్ చాలా బాగుంది.
మంచి బ్రాండ్ ఐటమ్. దీంట్లో వచ్చేసి madam 5 colour special matching వస్తుంది.
Okay sir. ఎంత కూల్ కలర్ వచ్చింది. ఆల్మోస్ట్ ఇక్కడ ఏదైతే ఉంటుందో అదే మనకి బాటమ్ అండి ఈ ప్లేస్ లో.
కరెక్టే బాగా సెట్ చేసి చెప్పారు. కరెక్ట్ గా ఇక్కడ నెక్ ఏది ఇచ్చాడో అదే ఇచ్చాడు మేడం.
ఓకే.
ఈ 5 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇట్లా ఒక బాక్స్ వస్తుంది మేడం. ఈ బాక్స్ లో వచ్చేసి 5 కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
ఐదు రంగులు.
ఒకటి ఓపెన్ చేశాను కదా, క్వాలిటీ మటుకి నెంబర్ 1 ఉంటుంది. కేవలం 369, 369 రూపాయలు.
ఓకే సార్.
ఇట్లా బాక్స్ తీసుకోవాలా?
సో 525 రూపాయలు, కానీ మనం ఇస్తున్న ప్రైస్ 369 రూపాయలు.
ఎస్ మేడం, ఇక్కడ MRP 525, మనం ఇస్తున్నాం 369 కే.
360
ఇట్లా 5 కలర్స్ ఒక బాక్స్ లో వస్తే ఇలా బాక్స్ తీసుకోవాలి.
box.
M size, L size, XL size, XXL size, 4 sizes available గా ఉన్నాయి. సో మీరు చక్కగా కింద మెన్షన్ చేయండి ఏ సైజ్ కావాలో.
Sir, all sizes
కంపల్సరీగా బాక్సే ఇస్తాం మేడం, విడిగా రావు ఇవి.
Okay sir.
Box లో 5 పీస్ వస్తే బాక్స్ తీసుకోవాలి. సో ఇలాంటి మరిన్ని మోడల్స్, మరిన్ని వీడియోస్ కావాలంటే మాత్రం మన గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే ఇట్లా ఫుల్ మోడల్స్, ఫుల్ వెరైటీస్ చూసుకోవచ్చు.
Yes sir.
So చూసారు కదా, వీటిలో ఏది నచ్చితే అది మీకు ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఐటమ్స్ తో కూడా మళ్ళీ కలుస్తూనే ఉందాం మన Surat Bombay discount store Guntur. Thanks for watching this video.
Thank you sir.